శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన నలభై ఒకటవ వచనం. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారులలో అది ఏరులై పారెను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు వారు దాహము కొనగా వారికి దాహము తీర్చడానికి మోషే ప్రార్థించినప్పుడు లేదా మోషే బండను కొట్టినప్పుడు బండ చీల్చబడి నీళ్లు వచ్చినట్టుగా చూస్తాం. ఆ నీళ్లు వారు తాగి దాహము తీర్చుకొని దేవుని మహిమపరిచారు. అంత మాత్రం కాదు, ఎడారులలో అది సెలయేరులై పారెను. మన జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదాలు కోకొల్లలుగా చూడాలి అని అనుకుంటే విశ్వాసంతో సాగాలి, దేవుని యందు విశ్వాసం నుంచి కొనసాగాలి. ఆత్మీయ దాహాన్ని తీర్చగలిగిన క్రీస్తుని కలిగి ఈ లోకంలో సంఘంలో నీవు నేను వర్ధిల్లాలి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మాతో ఉంచిన వీక్షిస్తున్న వారందరినీ ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్.